నిర్మల్ జిల్లా వ్యాప్తంగా పంట నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారం చెల్లిస్తామని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ భరోసా ఇచ్చారు. శనివారం బాసర మండలంలోని బిద్రెల్లి గ్రామంలో ఇటీవల భారీ వర్షాలు కురిసి వరదల వల్ల నష్టపోయిన పంటలను కలెక్టర్ పరిశీలించారు. స్థానిక రైతులు, వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడుతూ నష్టపోయిన పంటలకు సంబంధించిన వివరాలను వారి నుంచి అడిగి తెలుసుకున్నారు. వ్యవసాయ శాఖ అధికారులు నష్టపోయిన ప్రతి ఎకరాకు సంబంధించిన పంట వివరాలను పకడ్బందీగా నమోదు చేసి ప్రతిపాదనలు పంపాలన్నారు. నష్టపోయిన ప్రతి రైతుకు పంట నష్టపరిహారం సాయం అందేలా చర్యలు చేపట్టాలన్నారు. పంట నష్టపోయిన రైతులు అధైర్యపడవద్దని, ప్రభుత్వం నుంచి అందాల్సిన నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటామని వారికి హామీ ఇచ్చారు. అనంతరం బాసర గోదావరి నది ప్రవాహాన్ని బ్రిడ్జ్ సమీపంలో పరిశీలించారు. కలెక్టర్ మాట్లాడుతూ ఎగువ ప్రాంతం నుంచి నీటిని వదిలి నందున గోదావరి నది మునుపెన్నడూ లేని విధంగా ఉధృతంగా ప్రవహిస్తుందని, లోతట్టు ప్రజల ప్రాంతాలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ప్రజలు ఎవరూ నీటి ప్రవాహం వైపుకు వెళ్లకుండా ఉండాలన్నారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా స్థానిక ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రవాహం వైపుకు వెళ్లకుండా నియంత్రించేలా పోలీసులు వారి పటిష్ట పర్యవేక్షణ ఉంచాలన్నారు. ఆయా ప్రాంతాల్లో పికెటింగ్ కేంద్రాలు నిరంతరం నిర్వహించాలని పోలీసులను ఆదేశించారు. ఈ సందర్శనలో అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్ కిషోర్, జిల్లా వ్యవసాయ అధికారి అంజీప్రసాద్, ఉద్యానవన పంటల అధికారి రమణ, తహసీల్దార్ పవన్ చంద్ర, ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Cost fertiliser, D A P అవన్నీ, tractor, ploughing, labour.
ఎకరానికి పదిహేను ఇరవై ఇరవై వేలు దాకా వస్తుంది మేడం.
So ఒక ఎకర్ పొలం చేయాలి అంటే ఎంత ఖర్చు?
ఇరవై వేలు దాకా వస్తుంది మేడం. పదిహేను నుంచి ఇరవై వేలు దాకా ఒక ఎకరం.
హైయెస్ట్. అండ్ ఇది మీరు హార్వెస్ట్ చేశారు తర్వాత ఎంత మీకు ప్రాఫిట్ ఎంత వస్తుంది?
ప్రాఫిట్ మేడం ఎకరానికి
మంచి
లే మంచి క్రాప్
మంచి క్రాప్ అయితే ఎనిమిది నుంచి పది దాకా వస్తుంది మేడం.
మంచి మంచి అడుగుతారు.
పది క్వింటాలు పది క్వింటాలు ఇంటూ ఎన్ని వేలు?
పది కుంటాలు దాకా, పది కుంటాలు
నాలుగు వేలు, నలభై వేలు మేడం.
సో అంటే మీరు మీరు రఫ్గా పదకొండు వేల ఖర్చు పెడతారు అండ్ మీకు నలభై వేలు వరకు ఒకవేళ అన్ని మంచిగా ఉంటే.
Around twenty five thousand profit. ఉంటే
కానీ ఇప్పుడు మీది అన్ని ఖర్చు కూడా పోయింది.
పోయినాయి, మొత్తం పోయినాయి.
సో ఇప్పుడు ఏం రావడానికి లేదు.
లేదు.
ఓకే, మీది నెక్స్ట్ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? మళ్ళీ నాటాలి అంటే ఎప్పుడు?
రబీ మేడం.
అక్టోబర్. సో మన ఇప్పుడు ఆగస్ట్ లాస్ట్ అంటే సెప్టెంబర్ స్టార్ట్ అయింది. సో then మీరు ఇప్పుడు ఇంకా ఒక నెల ఏం చేయలేరు,
ఏం చేయలేము మేము. దీని- దీనికి రూటర్ కొట్టేయాలా, వేరే పంట తీసుకోవాలా,
తీయాలి అండ్ వేరే పంట కోసం రెడీ చేయాలి.
వేరే పంట వేయాలా, అంతే మేడం.
డ్యామేజ్కి ప్రాపర్గా మీరు సర్వే చేయాలి. చాలా ఈ వైట్ చాలా డ్యామేజ్ అయింది.
అంటే మనం ఇది కింది దిగ్గలుగుతాం కదా అని తెచ్చాం మేడం. అట్లా పోతుంటే చాలా దారుణంగా ఉంది మేడం. వాగుదాం చాలా దారుణం. జనరల్గా వన్ డే ఉంటే నేను కూడా రికమెండ్ చేయం మేడం, ఏం బాగు అని అంటాం.
Then మీరు హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ రాయండి. ఎంత టెక్నికల్గా పోకుండా పై పైగా you write hundred percent.
अरे इधर से आ रहा हो।
చూసుకోండి, ఎక్కడైనా మీకు ఇది వాటర్ ఇష్యూ ఉంటేనే వెంటనే రెస్పాండ్ ఉండాలి, వెంటనే రిపేర్ చేయించాలి. ఎందుకంటే ఈ వాటర్ తాగే వాటర్ యూజ్ చేస్తుంటే మళ్ళీ కలుషితం అవుతుంది.
చెక్ వాటర్ చెక్ చేసి
మీ దగ్గర అదే ఫ్లోరోస్కోప్స్ ఉన్నాయి. గ్రామ పంచాయత్ వారీగా మీరు చెక్ చేయించండి. ఈరోజు డ్రింకింగ్ వాటర్ ఉందా లేదా చెక్ చేయండి.
సరే.
తక్కువ కాలంలో ఎక్కువ వర్షం వల్ల హెవీగా ఎఫెక్ట్ అయింది. సోన్ అలాంటి ఏరియాస్ ఉన్నాయి. ముదోల్లో మనకి చాలా ఏరియాస్లో, తానూర్ ఏరియాస్లో, కుబీర్ ఏరియాస్లో, దస్తూరాబాద్ అటు సైడ్ చూస్తే దస్తూరాబాద్, ఖానాపూర్లో కూడా, అంటే అన్ని చోట ఎఫెక్ట్ ఉన్నాయి. సో ప్రస్తుతానికి ఇది నిన్న ఆఫ్టర్నూన్ నుంచి మనకి సన్ కనబడుతుంది. లాస్ట్ టూ డేస్ చాలా డిఫికల్ట్ అయింది. ఇప్పుడు ప్రస్తుతానికి మన టీమ్స్ ఫీల్డ్లో పోతున్నారు, సర్వే చేస్తున్నారు, డ్యామేజ్ అసెస్మెంట్ ఎప్పుడు చేస్తున్నారు.
మేడం, గోదావరి ఫ్లో పెరుగుతుందా తగ్గుతుందా?
ప్రస్తుతానికి ఇదే ఉంటుంది, అదే మనకి సూచన. కానీ తర్వాత తగ్గుతుంది, అదే కూడా సూచన. సో పబ్లిక్ అలర్ట్ ఉండండి. మన అప్పుడు అప్పుడు సోషల్ మీడియా ద్వారా లేకపోతే న్యూస్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నాము. సో ఏదో ఇన్ఫర్మేషన్ ఇచ్చినా అది ఖచ్చితంగా ఫాలో చేయండి. కొన్ని రో రోడ్స్ కూడా మన బ్లాక్ చేయడం జరిగింది. ఎందుకు బ్లాక్ చేయడం జరిగింది అంటే అది పక్కన హెవీగా వాగు ఫ్లో ఉన్నాయి కాబట్టి అది రోడ్స్ బంద్ చేయడం జరిగింది. అక్కడ రెవెన్యూ వాళ్ళు ఉన్నారు, పోలీస్ వాళ్ళు ఉన్నారు, ఎన్డీఆర్ఎఫ్ టీం వాళ్ళు కూడా ఉన్నారు. అందువల్ల ఇంపార్టెంట్ పాయింట్ ఏమంటే అలాంటి రోడ్స్లో వెళ్ళకూడదు. సో మన అడ్వైజరీ ఇస్తున్నాము, అది ఖచ్చితంగా మీరు ఫాలో చేస్తేనే మీరు కూడా సేఫ్ ఉంటారు, మనం కూడా సేఫ్ ఉంటారు. చాలా ప్లేసెస్లో పంచాయతీరాజ్లో డ్యామేజ్ అయింది. అది అసెస్మెంట్ ఇప్పుడు చేస్తున్నారు. పిఆర్ ఇంజనీర్స్, ఆర్అండ్బి ఇంజనీర్స్ వాళ్ళు ఇదే పనిలో ఉన్నారు ఇప్పుడు. ప్లస్ ఇది హెవీ వర్షం వల్ల కొన్ని ప్లేసెస్లో స్కూల్స్ అవన్నీ కూడా డ్యామేజ్ అయింది, కంపౌండ్ వాల్స్ అవన్నీ కూడా డ్యామేజ్ అయింది. సో డబ్ల్యూఐడిసి డిపార్ట్మెంట్ ఇంజనీర్స్ కూడా ఇది అవన్నీ డ్యామేజ్ అసెస్మెంట్ ఇప్పుడు చేస్తున్నారు.
పంట నష్టంపై అంచనా వేసారా?
అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళు ఇప్పుడు టీం ఏర్పాటు చేసి నిన్నటి నుంచి అన్ని ప్లేసెస్లో తిరుగుతున్నారు. సో ఇప్పుడు అంచనా చేస్తున్నారు. మనకి ఫైనల్ ఫిగర్ వస్తుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మన యాజ్ we see damage చాలా హై ఉంది, అది కనపడుతుంది.
తక్కువ పిల్లలు కొన్ని పంట అవన్నీ డ్యామేజ్ అయినాయి. వాళ్ళు అక్కడ నిరసన వాళ్ళు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు.
సో ఈ రోజు నుంచి తహసీల్దార్స్ టీం ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళు ఇంటింటి తిరిగి ఎక్కడెక్కడ ఏమేమి డ్యామేజ్ అయింది వాళ్ళు చేసి డెఫినెట్గా మన ఏదో హెల్ప్ చేస్తారు.